జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. వజ్ర టీవీ భక్తి ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. మాస ఫలితం కార్యక్రమానికి స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ నెలలో పన్నెండు రాసుల వారికి మాస ఫలితాలు. అసలు సెప్టెంబర్ మాసం అన్నటువంటిది భాద్రపద ఆశ్వీజ మాసాల యొక్క కలయిక అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే సెప్టెంబర్ నెల ఒకటవ తారీఖు నుంచి ఇరవై ఒకటో తారీఖు వరకు భాద్రపద మాసం ఉంది, ఆ తర్వాత ఆశ్వీజ మాసం ఉంది. ఇక గ్రహాల స్థితిగతులు వాటి సంచారంగా పరిశీలిస్తే ఈ సెప్టెంబర్ మాసంలో ప్రధానంగా సూర్య భగవానుడు గ్రహరాజు సెప్టెంబర్ నెల పదహారు వరకు సింహరాశిలో ఉండి ఆ తర్వాత కన్యారాశిలోనికి ప్రవేశించి తన సంచారాన్ని ముందుకు తీసుకెళ్తాడు. అలాగే కుజగ్రహము సెప్టెంబర్ నెల పద్నాలుగు వరకు కన్యారాశిలో సంచారం చేసి ఆ తర్వాత పద్నాలుగు తర్వాత తులారాశిలోకి ప్రవేశించి ఆయన సంచారాన్ని ముందుకు వెళ్తాడు. అలాగే బుధగ్రహము సెప్టెంబర్ పదహైదు వరకు సింహరాశిలో, ఆ తర్వాత కన్యారాశిలో. ఇక గురువు మిథున రాశిలోనే తన సంచారాన్ని ఇదివరకు ఎలాగా సంచారం కొనసాగిస్తున్నాడో అలాగే సెప్టెంబర్ మాసం అంతా కూడా మిథున రాశిలోనే ఆయన సంచారం కొనసాగుతుంది. శుక్రుడు సెప్టెంబర్ పద్నాలుగు వరకు కర్కాటక రాశిలో ఉండి ఆ తర్వాత ఆయన సింహరాశిలోకి ప్రవేశించి ఆయన ప్రయా ప్రయాణాన్ని కొనసాగిస్తాడు. ఇక శని భగవానుడు యథావిధిగానే మీనరాశిలో సంచారం కొనసాగుతుంది. రాహుకేతువులు కూడా రాహు కుంభరాశిలో, కేతువు సింహరాశిలో వారి యొక్క సంచారం ముందుకు వెళ్తారు. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో వృషభ రాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ వృషభ రాశి వారికి ఈ సెప్టెంబర్ మాసంలో ఆరు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి, రెండు గ్రహాలు మాత్రమే ప్రతికూలంగా ఉన్నాయి. వీరికి ఇంచుమించుగా ఎనభై శాతం సుఫలితాలకు అవకాశం కనిపిస్తుంది సెప్టెంబర్ మాసం. సప్తమ వ్యయాధిపతి అయినటువంటి కుజుడు సెప్టెంబర్ పద్నాలుగు నుంచి కూడా ఆయన తులారాశిలోనికి ప్రవేశించడం వల్ల, కుజుడు షష్టమ భావంలో ఆయన సంచారం కొనసాగించడం వల్ల కొన్ని వివాదాలను పరిష్కరించుకుంటారు. కోర్టు వ్యవహారాలు కూడా మీకు అనుకూలంగా ఉంటాయి. భూముల నుంచి లాభాలు అందుకుంటారు. నూతన వాహనాలు కొనుగోలు చేస్తారు. అలాగే జీవిత భాగస్వామి కూడా అభివృద్ధి పథంలో ముందుకు సాగుతారు. మీ ఆలోచనలంతా కలిసి వస్తుంది. సంతానం కూడా అభివృద్ధి పథంలో ముందుకు వెళ్ళే అవకాశం ఉంది. ఇక ద్వితీయ పంచమాధిపతి అయినటువంటి బుధుడు ఈ నెల పదహైదు వరకు చతుర్థములో సింహరాశిలో సంచారం కొనసాగించడం వల్ల కుటుంబంలో కొన్ని శుభ కార్యక్రమాలు నిర్వహిస్తారు. బ్యాంకు లావాదేవీలు అనుకూలంగా ఉంటాయి. మీ మాటకు విలువ పెరుగుతుంది. మీరు ఆశించిన పనులు, మీరు ఇష్టంతో చేసే పనులంతా కూడా దిగ్విజయంగా పూర్తి చేసుకోగలుగుతారు. అష్టమ లాభాధిపతి అయినటువంటి గురువు ఈ నెలంతా ద్వితీయంలో మిథున రాశిలో సంచరించడం వల్ల మీ మాటకు విలువ పెరుగుతుంది. సమాజంలో గుర్తింపును తెచ్చుకోగలుగుతారు. అనుకోకుండా ఒక కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేసి మంచి పేరు ప్రఖ్యాతులు, లాభాలు అందుకుంటారు. జన్మరాశ్యాధిపతి షష్టాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ నెలంతా కూడా తులారాశిలోను అనగా తృతీయ చతుర్థ భావాల్లోనూ అనగా కర్కాటక సింహరాశుల్లో సంచారం కొనసాగించడం వల్ల స్త్రీజన సహకారంతో చాలా పనులు సునాయాసంగా పూర్తి చేస్తారు. పోటీ ప్రపంచంలో మీదైనటువంటి శైలిలో విజయాలను సాధించుకుంటారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. భాగ్య దశమాధిపతి అయినటువంటి శని భగవానుడు లాభంలో మీనరాశుల్లో సంచరించడం వల్ల వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మంచి అభివృద్ధిని సాధిస్తారు. ఆదాయాన్ని అందుకుంటారు. పనివారి సహకారంతో వ్యవసాయ రంగంలో కూడా మంచి లాభాలు రావడానికి అవకాశం ఉంది. దశమ భావంలో కుంభరాశిలో రాహు సంచరించడం వల్ల వృత్తి ఉద్యోగ వ్యాపారంలో అధికారుల అండదండలతో అభివృద్ధిని సాధిస్తారు. విదేశీ వ్యవహారాలు కూడా సానుకూలంగా ముందుకు సాగుతాయి. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో ఈ వృషభ రాశి వారికి కుజుడు, బుధుడు, గురువు, శుక్రుడు, శని, రాహువు ఈ విధంగా ఆరు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ ఎక్కువ సుఫలితాలను అందిస్తున్నాయి. మరి ప్రతికూలంగా చతుర్థములో రవి సంచరిస్తున్నాడు. ఈయన ఈ నెలలో చతుర్థ పంచమ భావాల్లో సంచరించడం వల్ల సింహ కన్యా రాశుల్లో రవి సంచారం మీకు అంత మంచిది కాదు. మీ ఆలోచనలు కలిసి రాదు. కుటుంబంలో ఒక రకమైనటువంటి అశాంతికి కారణమవుతుంది. అధికారులతో అభిప్రాయ భేదాలు రావడానికి అవకాశం ఉంది. తండ్రి ఆరోగ్యం విషయంలో కూడా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే చతుర్థ భావంలో సింహరాశిలో కేతువు సంచరించడం వల్ల కుటుంబపరమైనటువంటి ఒక నిరాశ, అశాంతి మిమ్మల్ని వెంటాడేటువంటి అవకాశం కనిపిస్తుంది. మరి రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో ఈ వృషభ రాశి వారు చతుర్థ కేతు దోషం నుంచి బయటపడడానికి గణేశాష్టకం చదువుకుంటూ గణపతి స్వామికి గరికమాలను సమర్పించి నమస్కరించుకోండి. అలాగే చతుర్థ పంచమ భావాల్లో సూర్యుడు ఆయన ప్రయాణాన్ని కొనసాగిస్తున్నాడు కనుక ప్రతినిత్యం సూర్య భగవాన్ని దర్శించండి, సూర్యాష్టకం చదువుకోండి. గోధుమలు కానీ గోధుమ పిండి కానీ మీ కుటుంబంలో పనిచేసే పని వారికి దానం చేయడం వల్ల మరింతగా మంచి ఫలితాలను పొందగలుగుతారు.